Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి Vijayawada one town Kanakadurga temple దాటిన తర్వాత రథం సెంటర్ ఉంటుందండి. రథం సెంటర్ కూడా దాటిన తర్వాత ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. మీరు స్ట్రైట్గా వస్తే మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు నెమలి బిల్డింగ్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వస్తే మనకైతే ఇలా రోడ్డు మీద బ్యానర్ అయితే ఉంటుంది, శుభలేఖల్ స్ట్రీట్ అని. శుభలేఖల్ స్ట్రీట్ ఇలా లోపలికి వచ్చేసేయండి. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు రైట్ హ్యాండ్ వైపు అంటే కుడి వైపున ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అండ్ అదే స్ట్రీట్లో ఇంకొంచెం ముందుకు వస్తే మీకైతే ఇలా బోర్డు కనిపిస్తుందండి, మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇదే సందులో కొంచెం ముందుకు రాగానే సన్న సందు ఉంటుందండి. సందు లోపలికి రాగానే వీళ్ళదైతే షాప్ తెలుస్తుంది, మాతా పద్మావతి టెక్స్టైల్. కంప్లీట్గా హోల్సేల్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. గుడివారవాడి స్ట్రీట్, శివాలయం స్ట్రీట్, వన్ టౌన్. మీకు అడ్రస్లో ఇంకా ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సార్ వాళ్ళు అయితే మీకు క్లియర్గా అడ్రస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే దాదాపుగా ట్రై చేశాను మీకైతే ఎక్స్ప్లెయిన్ క్లియర్గా చూపించడానికి. ఎవరైనా కూడా ఇళ్ళ దగ్గర హోల్సేల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా, రీసెల్లర్స్ ఎవరైనా కూడా తప్పకుండా ఒకసారి మాతా పద్మావతిని అయితే టెక్స్టైల్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి కావాల్సినవి, పెళ్ళికి కావాల్సిన శారీస్ దగ్గర నుంచి పెట్టుబడులకు కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా అవే కాదు, మీకు సింగిల్స్ కావాలన్నా ఇస్తారండి. హోల్సేల్ షాప్ అన్నాం కదా అంటే హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలనే రూల్స్ ఏం లేదండి. మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మాతా పద్మావతి టెక్స్టైల్స్లో. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఇది ఏదైనా సరే సిక్స్ మీటర్స్ ప్లస్ ఉంటుందండి మెజర్మెంట్. ఇప్పుడు ఫస్ట్ నేను చూపించేదంతా లెనిన్ అండి.
ఓకే, దీనికి వచ్చేసి చక్కగా చిన్న జరీ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ బార్డర్.
ఇదిగోండి మేడం, ఇది లెనిన్.
ఓకే
అంటే ఇది ఏంటంటే మోస్ క్రేప్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా అండి.
ఓకే అండి, beautiful red and black combination.
ఇందులో ఏ శారీస్ అయినా తీసుకోండి, మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అండి.
Nine hundred four sari.
Nine హండ్రెడ్కి four saris. Sari with blouse six metres plus వస్తుంది.
Okay,
ఆ శారీని మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి three forty nine rupees only అండి.
three forty nine rupees అండి.
Three forty nine rupees Kerala cotton plain sari with blouse తో వచ్చేసి మనం త్రీ ఫార్టీ నైన్ లో కస్టమర్స్కి అయితే అందజేస్తున్నాం మేడం.
ఓకే
ఇదంతా మిక్స్డ్ లాట్ అండి. ఇది కూడా ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ తో వస్తుంది. కొన్ని ఏంటంటే సెట్ వైజ్ వస్తుంది. మొత్తం మిక్స్డ్ లాట్ లో మనం అయితే ఈ ఐటమ్ ని ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఓకే అండి, వా okay,
పీస్ క్వాంటిటీ కూడా ఉంది. hundred saris కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
వా
ఇది సింగిల్ శారీ వచ్చేసి three ninety nine com అవునండి, కాంబో ఆఫర్ కింద మనం ఇస్తుంది థౌజండ్ నైన్టీ నైన్ కి త్రీ శారీస్ ఇస్తున్నామండి.
three ninety nine. Wow, thousand ninety sir.
thousand ninety nine కి Three saris మనం అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఇదంతా శారీ వస్తుంది.
ఇదిగోండి మేడం, మొత్తం క్లాస్ కాన్సెప్ట్ అండి.
చక్కగా లైట్ వెయిట్ అండ్ కంఫర్ట్ ఉంటుంది అనమాట.
ఇదంతా క్లాస్ concept.
Yeah, Okay
మనకి శారీ స్టార్టింగ్ నుంచి డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే వస్తుందండి.
okay sir.
అండ్ ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, మొత్తం కూడా పేస్టలే అండి.
అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ సార్? Okay sir.
ఇదిగోండి మేడం, ఇది స్పెషల్ డిజైన్ అండి.
ఓకే
మామిడి పిందెల డిజైన్ అంటారు చూసారా, ఆ ప్యాటర్న్.
okay.
మనకి శారీ మీద design pattern, back side pattern కూడా మనకి ఎంబోజ్ అయితే వస్తుంది మేడం.
Hello sir, నమస్తే.
నమస్తే అండి
నమస్తే అండి. మా వ్యూవర్స్ కోసం ముందుగా ఏ కలెక్షన్ చూపిపోతున్నారు?
మేడం. ఇవాల్టి వీడియోలో మనం కొన్ని మిక్స్ ఐటమ్ అంటే లెనిన్, జార్జెట్, తర్వాత ఫ్యాన్సీ ఇటువంటి మిక్స్ ఐటమ్ ఒకటి, అండ్ కంప్లీట్గా మిక్స్ ఉప్పాడ పట్టు, కేరళ కాటన్ ఇటువంటి ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
ఓకే అండి.
ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనకి మిక్స్డ్ లాట్లో వచ్చేసిన ఐటమ్ మొత్తం మనం షేర్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ మనం లెనిన్ శారీస్ చూపిస్తున్నామండి.
ఓకే ఓకే
లెనిన్, డోలా, ఇదిగోండి ఇట్లా వెరైటీ అండి. ఇదంతా మిక్స్డ్ వెరైటీ కింద వస్తుంది.
ఓకే
ఇవాళ మనం మిక్స్ లాట్లు అయితే ఇచ్చేస్తున్నామండి.
ఓకే అండి.
ఇది ఏదైనా సరే సిక్స్ మీటర్స్ ప్లస్ ఉంటుందండి మెజర్మెంట్. ఇప్పుడు ఫస్ట్ నేను చూపించేదంతా లెనిన్ అండి.
ఓకే. దీనికి వచ్చేసి చక్కగా చిన్న జరీ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ బార్డర్.
ఇదిగోండి మేడం, ఇది లెనిన్.
ఓకే
అండ్ ఇదేంటంటే మోస్ క్రేప్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా అండి.
ఓకే అండి.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ వస్తుందండి with foil print madam.
గ్యాప్ బార్డర్. ఓకే అండి. Foil print. Okay
దీని బ్లౌజ్ అయితే సపరేట్ వస్తుంది. ఇది bamboo georgette with satin border అండి.
ఓకే అండి.
ఇప్పుడు నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చేసి bamboo georgette with satin border.
Okay,
ఇది బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్. అండ్ ఇది కూడా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అండి.
అన్నీ కూడా మిక్స్ లాట్ అన్నాం కదా, సో అన్ని ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయి ఉంటాయి అన్నమాట.
అవునండి. అండ్ ఇది వచ్చేసి డోలా అండి.
ఓకే
అండ్ డోలాలో ఈ త్రీ కలర్స్ మనకు మిక్స్డ్ లాట్లు అయితే రావడం జరిగింది.
ఓకే, కోరా కలర్ బేస్ వస్తుంది,
కోరా కలర్ బేస్. ఇదిగోండి మేడం, ఇది ఐటమ్.
ఫ్లవర్స్ అయితే కలర్ చేంజ్ అవుతాయి.
అండ్ ఇది కూడా bamboo georgette with checks madam, satin border వచ్చేసి చెక్స్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే, this one is పళ్ళు. ఓకే అండి.
అండ్ ఇదంతా శారీ అండి,
ఓకే, బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది.
సాటిన్ బార్డర్ వస్తుందండి.
Okay sir.
And ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే
ఇది ఎస్ఎస్టీ ఐటమ్ అని వచ్చిందండి. ఈ కొన్ని మాత్రం మ్యాక్సిమం కొన్ని అయితే మనకి ఫ్రెష్ వస్తుందండి.
ఓకే అండి.
అండ్ ఇంకొక శారీ కూడా లెనిన్లో ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
Okay sir. Linen అంటే చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం.
ఓకే
అండ్ ఇదంతా శారీ వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి
లెనిన్ కూడా ఎస్ఎస్టీలోనేనా సార్? ఇవన్నీ ఫ్రెష్ కదా?
లెనిన్ ఇదంతా ఫ్రెష్ అండి. One or two pieces S S T ఉన్నాయి.
yeah, ఓకే,
ఇదంతా మిక్స్ బేల్ కాబట్టి వివరంగా ముందుగానే చెప్పేస్తున్నామండి.
యా అండి.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్ వస్తుంది.
పళ్ళు ప్యాటర్న్.
అండ్ డోలాలో కూడా ఒక శారీ ఓపెన్ చేస్తానండి.
Okay sir.
Beautiful red and black combination.
ఇందులో ఏ శారీస్ అయినా తీసుకోండి, మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అండి.
Nine hundred four saris.
Nine హండ్రెడ్కి four saris.
Okay.
Minimum wholesale సెక్షన్లోనే combo ప్యాకింగ్లో ఇచ్చిన మీకు ఇది వచ్చేసి థౌజండ్కి ఫోర్ ఇస్తారు. బట్ మనం ఏంటంటే వన్ డే ఆఫర్ క్లియరెన్స్ సేల్లో Nine హండ్రెడ్కి ఫోర్ ఫోర్ లెక్కనైతే ఇస్తున్నామండి కస్టమర్స్.
Okay. Okay. Singles కావాలంటే ఇస్తారా సార్?
సింగిల్స్ కావాలి అన్న ఇస్తామండి, సేమ్ ప్రైస్లో నేనైతే ప్రొవైడ్ చేస్తున్నా కస్టమర్స్.
ఓ ఓకే అండి.
ఏంటంటే wholesale section and sales purpose వాళ్ళకు కూడా ఇటువంటి ఐటమ్ మంచి బడ్జెట్ రేంజ్లో అయితే బాగా యూజ్ అవుతుందండి.
Yeah! Okay sir. Next time collection చూపిబోతున్నారు.
Next వచ్చేసి మనకి కేరళ కాటన్ అండి.
ఓకే.
ఇది sari with blouse, only cream base వస్తుందండి.
ఓకే అండి.
ప్లెయిన్ వస్తుంది మేడం శారీ మొత్తం మనకి Plain అయితే వస్తుంది.
కాటన్ వస్తుంది కదా sir? Pure cotton.
అవునండి, కేరళ కాటన్ కాటన్. ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి, మొత్తం ప్లెయినే.
Okay.
ఇది ఏంటి అంటే మనం ఈ Kerala cotton sari with blouse six metres plus వస్తుంది.
Okay.
ఆ శారీని మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి three forty nine rupees only అండి.
Three forty nine rupees ఉంది.
Three forty nine rupees Kerala cotton plain sari with blouse వచ్చేసి మనం త్రీ ఫార్టీ నైన్లో కస్టమర్స్కి అయితే అందజేస్తున్నాం మేడం.
ఓకే అండి.
ఇది క్వాంటిటీ కింద కావాలి అన్న సప్లై అయితే చేస్తాము. టెన్ పీస్ ట్వంటీ పీస్ అలా తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుందండి.
ఓకే అండి. ఎన్ని కావాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తారు కేరళ.
ఎంత కావాలన్న క్వాంటిటీ మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం madam. Sari with blouse six metres plus అయితే ఈ ఐటమ్ వస్తుందండి
sure. ఓకే అండి. Okay sir. Next time
madam. ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి.
ఓకే.
ఇది ఫ్యాన్సీ పట్టు అంటారు చూసారా, ఆ బేస్ వస్తుంది.
Yeah!
ఇదంతా ఫైవ్ హండ్రెడ్ ఎబో రేంజ్ అండి.
ఓకే.
ఇదిగోండి మేడం,
Okay sir.
ఇదంతా మిక్స్డ్ లాట్ అండి. ఇది కూడా ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్తో వస్తుంది.
హ్మ్.
కొన్ని ఏంటంటే సెట్ వైజ్ వస్తుంది. మొత్తం మిక్స్డ్ లాట్లో మనం అయితే ఈ ఐటమ్ని ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్కి.
ఓకే అండి. Light colours and dark colours రెండు ఉన్నాయి.
లైట్, డార్క్, పేస్టల్ ఇట్లాగా అంతా అన్ని రకాలు ఇందులో అయితే మనకి అవైలబుల్గా ఉందండి రెడీ స్టాక్.
హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో హ్యూజ్ వెరైటీ ఉందండి, హ్యూజ్ క్వాంటిటీ కూడా ఉంది.
Wow! ఓకే.
హండ్రెడ్ శారీస్ కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
Wow!
ఇది సింగిల్ శారీ వచ్చేసి three ninety nine com అవునండి, కాంబో ఆఫర్ కింద మనం ఇస్తుంది థౌజండ్ నైంటీ నైన్కి త్రీ శారీస్ ఇస్తున్నామండి.
Three ninety nine. Wow! Thousand ninety nine sir.
thousand ninety నైన్కి Three saris మనం అయితే కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే. And ఒకసారి కూడా ఓపెన్ చేస్తున్నా.
ఇదిగోండి, ఒక శారీ కూడా నేను ఇందులో ఓపెన్ చేసి చూపిస్తున్నాను What is what అని.
యాహ్!
మనకి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి.
ఓకే.
ప్లెయిన్ వచ్చి ఇట్లా బుట్టీతో అయితే వచ్చింది.
ఓకే అండి. బుటీస్ వస్తాయి.
పళ్ళు కూడా చూపిస్తున్నాను.
సిల్వర్ జరీ బుటీస్.
శారీ మొత్తం నేనైతే ఓపెన్ చేయట్లేదండి, ఏంటంటే ఇటు ఫినిషింగ్లు పోతే ఫోల్డింగ్స్ రావు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది.
యాహ్!
ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వచ్చి సిక్స్ మీటర్స్ ప్లస్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే.
టోటల్గా ఇది వచ్చేసి క్వాంటిటీ మన దగ్గర ఒక హండ్రెడ్ పీసెస్ దాకా రెడీగా ఉంది madam stock.
Wow! Okay.
Resellers ten piece fifteen piece తీసుకునే వాళ్ళు మనకి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే వాటి స్పెషల్ ప్రైస్ అయితే నేను చెప్తాను మేడం.
ఓకే. కాల్ చేస్తే స్పెషల్‌గా చెప్తాను.
కాల్ కాల్ చేసినా లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసినా, సార్ ఈ ఐటమ్ నాకు ఒక ట్వంటీ పీస్ కావాలి, థర్టీ పీస్ కావాలి అలా మెసేజ్ చేసినా మనమైతే స్పెషల్ ప్రైస్ ఇస్తామండి.
యాహ్!
బయట మార్కెట్లో ఎక్కడా ఇటువంటి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇంత నేను ఇచ్చే లో బడ్జెట్లో దొరకట్లేదండి. నేను లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ చెప్పా, ఆ క్వాంటిటీ కూడా రావట్లేదండి.
ఓకే.
ఫైవ్ హండ్రెడ్ ప్లస్సే ఉంది ఈ ఐటమ్ అయితే.
ఓకే.
అటువంటిది మనం మంచి బడ్జెట్ రేంజ్లో అయితే కస్టమర్స్కి ఇస్తున్నాం మేడం.
ఓకే అండి. Okay sir. Next time trending collection చూపిబోతున్నారు.
ఇది వచ్చేసి ఖాదీ టిష్యూ మేడం.
ఓకే. అది టిష్యూ శారీ.
ఇది బెనారసి ఐటమ్.
ఓకే.
మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. చాలా చాలా క్లాస్ ఐటమ్ అండి ఇదైతే.
ఓకే.
ఇదిగోండి, ఇదంతా శారీ వస్తుంది. ఇదిగోండి మేడం, మొత్తం క్లాస్ కాన్సెప్ట్ అండి, ఇదంతా క్లాస్ Concept.
చక్కగా లైట్ వెయిట్ అండ్ కంఫర్ట్ ఉంటుందన్నమాట. Yeah! Okay.
మనకి శారీ స్టార్టింగ్ నుంచి డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే వస్తుందండి.
Okay sir. హ్మ్.
అండ్ ఇందులో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మొత్తం కూడా పేస్టలే అండి.
అన్నీ కూడా పేస్టల్ షేడ్సా సార్? Okay sir.
ఇదిగోండి మేడం, ఇదంతా అయితే కంప్లీట్గా క్లాస్ కాన్సెప్ట్ అయితే రావడం జరుగుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి దీని ప్రైస్ సింగిల్ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి six forty nine and సెట్కి ఫైవ్ పీస్ వస్తుంది. ఇలా ఫైవ్ పీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్. ఇందులో డిజైన్స్ కూడా మీకైతే చేంజ్ అయిపోతూ వస్తాయండి.
Okay. Khadi tissue.
ఇదిగోండి మేడం, ఇట్లా డిజైన్స్ అయితే మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. నేనైతే కస్టమర్స్కి కేవలం సింగిల్ డిజైన్ లాగా చూపించానండి
ఓకే అండి. ఓకే సార్. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
మేడం. ఇప్పుడు వచ్చేసి లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు శారీస్ అండి.
ఓకే.
ఇది టూ డిజైన్స్తో అయితే నేను తీసుకొచ్చానండి కస్టమర్స్ ముందుకి.
వావ్!
ఇదిగోండి మేడం, ఐటమ్ అయితే చాలా క్లాస్ కాంబినేషన్, మంచి లైట్ వెయిట్ అయితే వస్తుందండి.
ఓకే.
అసలు ఈ ఐటమ్ బరువే ఉండదు మేడం.
ఓకే అండి.
టూ ప్యాటర్న్స్ అయితే తీసుకొచ్చా. ఈచ్ డిజైన్కి ఎయిట్ పీస్ అయితే వస్తుంది.
వావ్! ఎయిట్ కలర్స్ ఉంటాయి.
Eight colours madam,
ప్రతి దానికి కూడా contrasting borders.
contrasting borders అయితే వస్తుంది.
ఓకే.
టూ డిజైన్స్లో టూ శారీస్, ఈచ్ కలర్ ఒకటి నేనైతే ఓపెన్ చేస్తాను.
యాహ్! అండి.
ఇదిగోండి మేడం,
Wow! Mehndi green with red combination.
ఇది వచ్చేసి Next pattern వచ్చేసి ఎంబోజ్ వస్తుందండి ఇది.
ఓకే.
ఇదిగోండి మేడం,
Wow! Lavender colour. Beautiful.
ఇది స్పెషల్ డిజైన్ అండి.
ఓకే.
మామిడి పిందెల డిజైన్ అంటారు చూసారా, ఆ ప్యాటర్న్.
హ్మ్. Okay.
మనకి శారీ మీద design pattern, back side pattern కూడా మనకి ఎంబోజ్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
ఇందులో కస్టమర్ ఏ శారీ అనేది తీసుకోండి, వాళ్ళు మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి eight ninety nine rupees only అండి.
Eight ninety nine rupees.
Eight ninety nine rupees only.
Beautiful colour.
మనకి బాగా అంటే బాగా లైట్ వెయిట్ వస్తుందండి.
హ్మ్. Grey colour.
Colour combinations కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి మేడం,
సూపర్.
Okay sir.
పళ్ళు పక్కనే మనకు బ్లౌజ్ అయితే వస్తుందండి. నేను ఇందులో శారీస్ మొత్తం నేను ఓపెన్ చేయను.
ఓకే.
ఇప్పుడు ఏంటి అంటే ఇటు ఫినిషింగ్లు పోతాయి, నేనైతే ఓపెన్ చేయనండి శారీని. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ డిజైన్ మనకి క్రిస్టల్ క్లియర్గా అయితే ఉంటుంది.
Yeah!
Sari with blouse వచ్చేసి సిక్స్ థర్టీ దాకా మనకి ఈ ఐటమ్ అయితే రావడం జరుగుతుందండి.
Okay sir.
ఇప్పుడు మనం ఒక ప్యాటర్న్లో అయితే శారీ ఓపెన్ చేసాం కదండి, ఇది ఇంకొక ప్యాటర్న్ అండి.
Yeah! ఓకే. ప్రతి దానికి కాంట్రాస్టింగ్ పల్లూస్ ఉంటాయి కదా సార్?
కాంట్రాస్టింగ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
బార్డర్. ఓకే. బ్యూటిఫుల్ అండి.
ఇదిగోండి మేడం, ఇది blouse, blouse పక్కన పళ్ళు.
మంచి green with red traditional colour combination.
ఇదిగోండి మేడం, ఇది ప్యూర్లో ఉప్పాడ ప్యూర్లో వచ్చేసి మనకి ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ అబోనే ఉంటుంది.
Wow!
బట్ మనం ఏంటంటే ఈ ఐటమ్ని మంచి బడ్జెట్లో అయితే కస్టమర్స్ ముందుకు తీసుకురావడం జరిగిందండి.
Replicas.
Replicas One వర్డ్తో చెప్పేయచ్చండి, pure కాదు, కంప్లీట్గా రెప్లికా అని చెప్పేయచ్చు.
Yeah!
బోర్డర్ కూడా మనకు మంచి ఫినిషింగ్తో అయితే వస్తుంది. కంప్లీట్గా మీకు ప్యూర్ ఎలా అయితే ఉంటుందో అదే మంచి లో బడ్జెట్ అండి.
Same అదే ఎగ్జాక్ట్ లుక్ ఉంటుంది.
బాగా లో బడ్జెట్లో అయితే కస్టమర్స్ ముందుకు మనం తీసుకొచ్చాం మేడం.
ఓకే అండి.